కుత్బుల్లాపూర్ చిట్టీల పేరుతో నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయల వసూలు చేసి రాత్రికి రాత్రే పరారైన ఘటన జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. చింతల వెంకటేశ్వర నగర్ లో నివాసం ఉండే నాగమణి, నాగమ్మ నాగమ్మన్నయ్యలు చిట్టీల పేరుతో గత పన్నెండేళ్లుగా ఒక లక్ష నుండి పది లక్షల వరకు చిట్టీలు కట్టించుకుని తిరిగి చిట్టీదారులకు నగదు ఇవ్వకుండా నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్లు తోడాయించారు. విషయం తెలుసుకున్న బాధితులు ఇంటి ముందు వారితో ఫోటోలతో బైఠాయించి న్యాయం చేయాలని నిరసించారు. ఇప్పటికే ఎనిమిదవ తేదీన జీడిమెట్ల పిఎస్ లో మోసగాళ్లైన భార్యాభర్తలుగా ఫిర్యాదు చేశామన్నారు. బాధితుల సంఖ్య ఎక్కువ ఉన్నందున ఈ కేసును ఈఓడబ్ల్యూలో ఫిర్యాదు చేయాలని సీఐ అన్నారని, దీంతో పిటిషన్ ను ఈఓడబ్ల్యూలో ఇచ్చామన్నారు. ఇక నిందితులైన భార్యాభర్తలను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారని, ఇప్పుడు బెయిల్ పై బయట తిరుగుతున్నారని, ప్రభుత్వం స్పందించి వారి నుంచి డబ్బులు ఇప్పించాలని డిమాండ్ చేశారు.
దగ్గర మొత్తం ఫ్యామిలీ అందరి దగ్గర మొత్తం ఫ్యామిలీ అందరి దగ్గర నుంచి సిక్స్టీ ల్యాక్స్ తీసుకుందండి.
అమ్మా.
తీసుకొని ఇస్తాను అని చెప్పేసి అనింది. మేము మ్యారేజ్ కోసం అని చెప్పి తెచ్చి పెట్టుకున్నాను. ఆమె ఇస్తుంది అని చెప్పేసి సరే ఒక వన్ మంత్ మ్యారేజ్ ఫిక్స్ అయిన వన్ మంత్ లో ఇచ్చేస్తా అని చెప్పి అనింది. మ్యారేజ్ ఫిక్స్ అయింది, ఇవ్వమంటే ఇవ్వకుండా పారిపోయింది. మ్యారేజ్ కూడా క్యాన్సిల్ అయిపోయింది ఆమె కారణంగా. ఎంత దారుణంగా నమ్మించింది అంటే అంత దారుణంగా నమ్మించింది. ఎఫ్ఐఆర్ నేనే ఫైల్ చేశానండి. మొత్తం నాలుగు లక్ష నాలుగు కోట్ల డెబ్బై లక్షలకి చేశామండి. దాంట్లో వీళ్ళందరూ బాధితులే.
ఎంత
ముప్పై ఐదు నుంచి నలభై ఐదు మంది వరకు ఉన్నారు. టోటల్ నాలుగు కోట్ల డెబ్బై లక్షలండి. మా నాన్న చనిపోతే ఉషాలో మాకు కొంత అమౌంట్ వస్తే ఆ అమౌంట్ కూడా తను తీసుకుందండి. ఆ కనీసము ఆ కన్సర్న్ కూడా లేదు ఆమెకి. ఓన్ హౌసేనండి. మేకల నాగమణి, మేకల నాగమున్నయ్య. మాకు వాళ్ళు ఎక్కడున్నా సరే కొంచెం వచ్చి న్యాయం జరిగేలాగా చూడండి సార్.